V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పోలీస్ వెల్ఫేర్ సొసైటీ ఈరోజు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి సిద్దిపేటలో మనకు ఒక పెట్రోల్ బంక్ అనేది ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ పెట్రోల్ బంక్లో 20,000 లీటర్స్ కెపాసిటీతోని రెండు పెట్రోల్ స్టేషన్స్ పెట్టుకొని పబ్లిక్కి యూజ్ అయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీస్ వెల్ఫేర్ మెజర్స్లో భాగంగా మనకి పెట్రోల్ బంక్ ఒకటి, పోలీస్ కన్వెన్షన్ సెంటర్లో ఏదైనా ఫెస్టివల్స్ కావచ్చు, అకేషన్స్ ఏమన్నా బర్త్డేస్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, జరిగినప్పుడు కూడా పోలీస్ వాళ్ళకి కన్సెషన్ ఇస్తూ, అదేవిధంగా పబ్లిక్కి కూడా అవైలబుల్ ఉండే విధంగా కూడా అన్ని రకాలుగా ఉపయోగపడేలాగా ఇవన్నీ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ పోలీస్ వెల్ఫేర్ మెజర్స్లో భాగంగా టేకప్ చేసిన ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా మనకి పోలీస్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెటర్మెంట్ కోసము టేకప్ చేసే విధంగా దాని రెవెన్యూ ప్రొసీడ్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేయబడతాయి. ఈ పెట్రోల్ బంక్ ద్వారా పబ్లిక్కి కూడా క్వాలిటీ ఎన్షూర్ చేస్తూ చాలా మంచి క్వాలిటీ పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఎట్ నామినల్ రేట్స్ మనకి ఏవైతే మార్కెట్లో అవైలబుల్ ఉందో దానికంటే తక్కువలోనే మనకి అందుబాటులో చేయడం జరుగుతుంది. అండ్ పబ్లిక్లో కూడా ఆ కాన్ఫిడెన్స్, పెట్రోల్ బంక్ పోలీస్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారంటే మంచి క్వాలిటీ ఎన్షూర్ చేసుకుంటారనేది ఉంది. ఫ్యూచర్లో కూడా ఇలా డిఫరెంట్ పోలీస్ వెల్ఫేర్ మెజర్స్ డెఫినెట్గా టేకప్ చేస్తూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.